నా పేరు డాక్టర్ ఎంఏ ఆరిఫ్ ఖాన్, సీనియర్ ప్రొఫెసర్గా రిటైర్ అయ్యాను 2021 జనవరిలో. అప్పటి నుంచి నేను విశ్రాంత ఉద్యోగిగా ఉన్నాను. రిటైర్ అయిన తర్వాత కూడా నేను dean agriculture institute of university agriculture institute, Guru Nanak institutes, Ibrahimpatnam, RR district, Telangana చేశాను. ఫౌండర్ అండ్ ఫార్మర్ డీన్గా చేశాను. ఆ తర్వాత కొద్దిగా గ్యాప్ వచ్చిన తర్వాత మరలా ఇప్పుడు నేను NIRD, National Institute Rural Development Panchayat Raj, Government of India, Rajendra Nagar, హైదరాబాద్లో కన్సల్టెంట్గా చేస్తున్నాను. ఈరోజు మనము ఈ గోధుమ గడ్డి జ్యూస్ గురించి మనం తెలుసుకుందాం. ఎందుకంటే మనకు ఇప్పుడు ఈ మారుతున్న వాతావరణ పరిస్థితులు బట్టి, క్లైమేట్ చేంజ్ బట్టి మనకు అన్ని రంగాల మీద దీని ప్రభావం పడుతుంది. వ్యవసాయం మీద, అటు హార్టికల్చర్ మీద, వాతావరణం మీద, అన్నిటి మీద పడుతుంది. కాబట్టి ఇప్పుడు మనకు ఆరోగ్యాన్ని ఎట్లా మనం కాపాడుకోవాలా, ఎట్లా మనం దాన్ని సస్టైన్ చేసుకోవాలనేది పెద్ద సమస్యగా అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు ఈ మారుతున్న క్లైమేటు, మనకు ఈ ఆధునిక ఈ యుగంలో మనం ఎక్కువగా ఈ ప్లాస్టిక్ కల్చరు ఇదంతా వాడిన తర్వాత ఈ ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్ కానీ, ప్లాస్టిక్ మెటీరియల్ కానీ భూగర్భ జలాల్లో వెళ్ళిపోయి మనకు తెలియకుండానే ప్రతి ఒక్కళ్ళు పొద్దున్నే లేచి రాత్రి నిద్రపోయేంత వరకు మనం అన్నీ మన ఆహార పదార్థాల నుంచి కానీ మన నుంచి విషం తీసుకుంటున్నాం. దీంతో మనం హెల్త్ చాలా దెబ్బతింటుంది. ఎందుకంటే మనం ఏం చేయట్లేదు, మన తప్పని పరిస్థితుల్లో ప్రతి వస్తువు అడల్ట్రేషన్ అయిపోయింది. ఏది మనం ఒరిజినల్గా ఫుడ్ ప్రోడక్ట్ కానీ, మన ఫుడ్ గ్రెయిన్స్ కానీ, వెజిటేబుల్స్ కానీ దొరకట్లేదు. ఇలాంటి సమయంలో మనం ఆరోగ్యాన్ని గురించి కాపాడుకోవాలంటే, ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. మనకు ఎంతైనా ఆస్తులు, డబ్బులు, బ్యాంక్ బ్యాలెన్స్ ఇవన్నీ ఆధునికంగా మనకు వసతులు ఉండొచ్చు, కానీ ఆరోగ్యం బాగాలేకపోతే మనం చాలా వెనకబడి ఉన్నట్టే. ఇప్పుడు ఏం లేదు, ఇమ్యూనిటీ ఎవరికి ఉంటేనే వాళ్ళే అదృష్టవంతులు. అంతేగాని ఎక్కువ ధనవంతులు ఉన్న లాభం లేదు. ఎందుకంటే చూసాము, కోటీశ్వర్లు వీళ్ళంతా ఎంత ధనికులైన ఆరోగ్య సమస్యలతో బాధపడి చివరికి భోజనం కూడా సరిగ్గా చేయలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏమంటే మనకు Wheatgrass, ఈ Wheatgrass అనేది గోధుమ గడ్డి. ఇది మనకు నేచర్లో ఒక దొరికిన వరం అన్నమాట. ఎందుకంటే స్వతహాగా మనకు గోధుమలకు చాలా పవర్ ఉంది. ఎందుకంటే దాన్ని వివిధ రంగాల్లో మనం ఫుడ్ మెటీరియల్గా వాడుతున్నాం కాబట్టి ఇది ఉంది. ఈ గోధుమల నుంచి మనం ఈ జర్మినేట్ చేసినప్పుడు నారు వస్తుంది. అంటే ఈ లేత మొక్కలను మనం నారు అంటాము. ఈ దీని నుంచి మనము జ్యూస్ తయారు చేసుకొని మనం ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ పరకడుపు మీద ఒక 30 ml మనం తాగితే ప్రతిరోజు కంటిన్యూషన్ చేస్తే మన ఆరోగ్యం బాగా ఇంప్రూవ్మెంట్ అయ్యిద్ది. మనకి ఏదైనా డిసార్డర్స్ ఉన్నా అవి చాలా వరకు తగ్గిపోతుంది. ఎందుకంటే మనకు ఈ Wheatgrass అనేది మనం చెప్పడం ఏమంటే గ్రీన్ blood. మనకు ఎట్లయితే మనిషికి రక్తం అవసరమో దానివల్ల ఎనర్జీ ఉంది, మనం మొత్తం మన యాక్టివిటీస్ అంతా మనకు blood నుంచే నడుస్తుంది కాబట్టి అలాంటిది ఇది Wheatgrass అనేది గ్రీన్ blood. అంటే దీంట్లో అంత మనకు అంత విలువైన శక్తి ఉంది కాబట్టి దీన్ని మనం తీసుకుంటే ఫ్రెష్ జ్యూస్గా చాలా వరకు మనకు హెల్త్ ఇంప్రూవ్మెంట్ అయ్యిద్ది. చాలామంది తీసుకున్న వాళ్ళు కూడా చాలా దీని ఫీడ్బ్యాక్గా చెప్తున్నారు, ఇది చాలా బాగా పనిచేసింది. మనకు ఏమంటే ఉదాహరణకు వయసు ఎక్కువ ఉన్న వాళ్ళకు మనకు అనారోగ్య సమస్యలు ఉంటాయి ఎక్కువగా. ఏమంటే షుగరు, బీపీ, ఆ తర్వాత కీళ్ళ నొప్పులు, ఆ తర్వాత మనకు డైజెస్టివ్ ప్రాబ్లమ్స్, కాన్స్టిపేషన్ ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఈ సమస్యల నుంచి మనకు ఇది మనం ఓవర్కమ్ కావాలంటే Wheatgrass juice కూడా చాలా బాగా పనిచేస్తుంది. అంటే ఈ Wheatgrass అనేది మనకు గత లిటరేచర్ తెలుసుకుంటే దీంట్లో మంచి శక్తివంతమైన మనకు ఇది ఉన్నాయి కాబట్టి కంటెంట్స్, ఉదాహరణకు మినరల్స్, విటమిన్స్ ఇవన్నీ మనకు ఇవి మనకు రోగ నిరోధక శక్తి ఇచ్చే చాలా వరకు ఉన్నాయి. కాబట్టి మనం ఈ Wheatgrass తీసుకున్న దానివల్ల ఎంటీ స్టమక్తో మనలో ఉండే blood కూడా శుద్ధి అవుతుంది. ఎందుకంటే మన కణాల్లో, మన శరీరంలో టాక్సిన్స్, విష పదార్థాలు ఉండిన వల్ల ఈ విష పదార్థాలు మనకు ఈ టాక్సిన్స్ వల్లనే మనకు లేనిపోని సమస్యలు వస్తున్నాయి, మనకు బయట కనపడదు. కాబట్టి ఇది క్రమేపీ మన దాంట్లో ఉండిపోయి చివరకు మనకు క్యాన్సర్ వచ్చే సమస్యలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఈ క్యాన్సర్ కనుక మనకు ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్లో కనుక చూసుకుంటే కొద్దిగా తగ్గవచ్చు. అదే ఎక్కువ కనుక అయిందంటే మనం ఎవరు ఏం చేయలేము. కాబట్టి ఈ Wheatgrass juice అనేది మనం తయారు చేసుకొని మనం ఇంట్లోనే సులభంగా చేసుకోవచ్చు. ఇది పెద్ద కష్టమేం కాదు. మనకేమంటే గార్డెనింగ్ చేసుకున్నట్లు కొద్దిగా చిన్నగా మనకు ఓపిక పెట్టేసి మనం ఏదైనా కావాలంటే ప్రతిదానికి మార్కెట్కు బయలుదేరుతున్నాం. అందుకని అట్లా చేయకుండా మనం ఇంట్లోనే కొద్దిగా చేసుకొని ఎలా చేసుకునేది దీని ప్రిపరేషన్ కూడా మనం తర్వాత చెప్పుకుందాము. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ Wheatgrass juice తీసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఉన్న ఈ ప్రజెంట్ కండిషన్స్లో ఎక్కువగా మన మెడిసిన్ మనము ఇది ఏమంటే మన ఎక్కువగా ఖర్చులు మనం మెడిసిన్స్కే పెడుతున్నాము. యాక్చువల్గా ఏమంటే ముందు మనకు ఫుడ్ ఇది ఉండింది అంట, ఫుడ్ మనం తీసుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు మెడిసిన్సే ఫుడ్ మాదిరి అయిపోయినాయి. ఎందుకంటే మనం ఎక్కువగా మెడిసిన్స్ తీసుకుంటున్నాం, అదే ఫుడ్. ఆ మెడిసిన్స్ తీసుకోలేకపోతే మనం సర్వే కాలేకపోతున్నాం. ఇవన్నీ ఏమంటే మనం చేసిన పొరపాట్లు, మనం చేసిన అనర్థాలు, మన వాతావరణం ఉన్న కాలుష్యము, మనం ప్రతిరోజు తీసుకున్న అడల్ట్రేటెడ్ కలుషితమైన పదార్థాలతో మనము తీసుకుంటున్నాము. ఉదాహరణ చూడండి, మనకు యువతరం కూడా ఈ జంక్ ఫుడ్ తినేసి చాలా మటుకు మనం ఆరోగ్యం పాడు చేసుకుంటున్నారు. ఎక్కువగా ఉంటే మనం చెప్తుంటాము ఈ తెల్లగా ఉండే పదార్థాలు తీసుకోకూడదు. ఏది మైదా కానీ, సాల్ట్ కానీ, షుగర్ కానీ, ఈ వైట్ ఉండే మెటీరియల్స్ అంతా చాలా డేంజర్. కాబట్టి మనకేమంటే ఇప్పుడు చాలా ఫ్యాషన్ అయిపోయింది, ఇది వచ్చింది. ఎందుకంటే ఆ మాదిరిగా మన ఈ లైఫ్ మనం చాలా ఫాస్ట్ లైఫ్ ఉన్న దానివల్ల అలా చేస్తున్నాము. కాబట్టి నేను చెప్పడం ఏమంటే, మనం ఈ Wheatgrass juice తీసుకున్న దానివల్ల మనకు డెఫినెట్గా హెల్త్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఆ తర్వాత ఆరోగ్య సమస్యల నుంచి మనం దూరంగా ఉండొచ్చు. ఇది తీసుకున్న వాళ్ళు చాలా వరకు వాళ్ళకి రిజల్ట్ చెప్తుంది, షుగర్ తగ్గింది, తర్వాత బీపీ కూడా సమస్య నుంచి దూరం అయినారు, ఈ మాదిరిగా కొద్దిగా మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ ఉంటే కూడా తగ్గింది, ఆస్తమా కూడా తగ్గుతుంది. ఇంకా ఏదన్నా ఉంటే మనకు పండ్ల సమస్య ఉన్నా కూడా మన పంటిలో ఏదైనా బ్యాక్టీరియా అట్లాంటివి ఉన్నా ఈ Wheatgrass juice అట్లా తీసుకున్న దాని వలన మనకు ఉంటుంది. కాకపోతే దీన్ని కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలా. ఇది ఎంటీ స్టమక్ మీదనే మనం ఎర్లీ మార్నింగ్ తీసుకోవాలా. ఆ తీసుకున్న తర్వాత కొద్దిగా గ్యాప్ ఇచ్చి అరగంట వరకు ఏం తీసుకోకూడదు. ఆ మాదిరి చేసుకున్న తర్వాత మనకు మంచిగా ఉంటుంది. కాకపోతే ఇది ఎందుకు పాపులరైజ్ కావట్లేదంటే దీన్ని స్టోరేజ్ చేయడం చాలా కష్టం, నిల్వ చేయడం. కాబట్టి ఆ మిగతా అయితే నవే డేస్ ఈ ఎక్కువగా సిరప్లు, టానిక్లు ఇవన్నీ స్టోరేజ్ చేస్తారు కాబట్టి పాపులర్ అవుతుంది. ఎందుకంటే దీనికి ఎక్కువగా లేదు. అందులో ఇప్పుడు తెలిసిందే కదా, మెడికల్ మాఫియా ఎక్కువైపోయింది. వాళ్ళు కనుక ఈ Wheatgrass జ్యూస్ని కనుక పాపులర్ చేస్తే వాళ్ళ మెడిసిన్ బిజినెస్ కూడా తగ్గిపోతుందని దీన్ని ఎక్కువగా పాపులరైజ్ చేయకుండా అలా చేస్తున్నారు దీన్ని. అందుకని ఇది ఫ్రెష్గా తాగేసి మనం చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఇది నా సలహా అనుకోండి, ఇది అనుకోండి. మనం సొసైటీగా మనం స్వచ్ఛంగా మంచిగా చేయాలనుకుంటే, మనకు ఈ ఆరోగ్యం కాపాడాలనుకుంటే ప్రతి ఒక్కళ్ళు వీలైతే ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు చేసుకోవచ్చు, ఆరోగ్య సమస్యలు లేని వాళ్ళు కూడా చేసుకుంటే ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ wheat grass juice early morning తీసుకుంటే ఎంటీ స్టమక్ మీద చాలా మంచిది. Thank you అండి.
ఓకే, నా పేరు విష్ణుమూర్తి అండి. నేను ఇక్కడ ప్రైవేట్ కంపెనీలో వర్క్ చేస్తాను. జావద్ అలీ కూడా మా ఫ్రెండు. గత 5 ఇయర్స్ నుంచి ఈ Wheatgrass మా ఫ్యామిలీ వాళ్ళు ఉపయోగిస్తున్నారు. ఆమెకు హిమోగ్లోబిన్ 6.7 ఉండే. అయితే 6.7 నుంచి ఆమెకు చాలా మెడిసిన్స్ వాడాము అది ఇంప్రూవ్ చేయడానికి. ఆ ట్యాబ్లెట్స్ వాడినప్పుడు మాత్రము ఆమెకు హిమోగ్లోబిన్ ఇంప్రూవ్ అయ్యేది. మళ్ళీ ఒక 3-4 మంత్స్ తర్వాత మళ్ళీ డిక్రీజ్ అయిపోయేది. ఇది గత 1 ఇయర్ నుంచి మేము చాలా ప్రాబ్లం ఫేస్ చేశాము. అయితే మా ఫ్రెండ్ సజెషన్ చేశాడు, ఒక Wheatgrass వాడి చూడండి, దానివల్ల మీకు ఉపయోగపడుతుంది అని కొంచెం సజెషన్ చేయడం వల్ల ఆ Wheatgrass ఎప్పుడైతే మేము రెగ్యులర్గా వాడడం స్టార్ట్ చేసామో ఆమెకు వితిన్ 2-3 మంత్స్లో 8.7 వచ్చింది. వితిన్ 1 ఇయర్లో she got the 11 వచ్చింది. అంటే she is now very well. ఆమెకు చాలా హెల్తీగా ఉంది. అన్ని రకాలుగా ఆమెకు ఇంతకుముందు అంటే ఇంటర్నల్గా ఆమె వచ్చే కొన్ని డిసీజెస్ కూడా క్లియర్ అయిపోయినాయి. సో ఈ Wheatgrass అనేది ఆమె ఆరోగ్యానికి ఒక మైలురాయి ఉంటుంది. సో ఈ Wheatgrass కూడా నేను చాలామంది కూడా నేను రికమెండ్ చేశాను, మా చుట్టుపక్కల వాళ్ళకు, మా ఫ్రెండ్స్ వాళ్ళకు.
మా రిలేషన్స్లో కూడా చాలామంది దీన్ని ఉపయోగిస్తున్నారు. నేను కూడా నాకు కూడా కొన్ని విషయాలలో ఏంటంటే ఇది గ్యాస్ ప్రాబ్లం ఉండే. ఈ గ్యాస్ ప్రాబ్లం వల్ల కూడా కొంచెం నేను ఇబ్బంది పడేవాడిని. నేను ఒక 3 మంత్స్ దీన్ని వాడడం వల్ల ఆ గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా నాకు 90% వరకు నేను క్యూర్ అయిపోయాను. అయితే నాకు షుగర్, బీపీ ప్రజెంట్ అయితే ఏం లేదు. సో అందరికీ నేను రిక్వెస్ట్ చేయడం ఏంటంటే ప్రతి ఒక్కరూ ఈ Wheatgrass దాంట్లో ఉన్నటువంటి ఆ యొక్క ఇంగ్రీడియంట్స్ అనేది చాలా చాలా ఒక హ్యుమానిటీ గ్రౌండ్లో చాలా ఉపయోగపడతాయి. ఇది ప్రతి ఒక్కరు వాడచ్చు. ఇది దీన్ని సొసైటీలో ఒక ఎంత మంచి అంటే ఒక మెడిసిన్ చేయలేనిది ఒక నేచురల్ గాడ్ గిఫ్ట్, అంటే నేచర్గా దేవుడిచ్చినటువంటి ఈ వీట్ గ్రాస్ని మనము ఉపయోగించడం వల్ల ఒక గాడ్ గిఫ్ట్ లెక్క దాన్ని మనం వాడుకోవచ్చు. సో దీన్ని అందరికీ నేను రికమెండ్ చేస్తున్నాను. ఇది అందరూ వాడండి, ఆరోగ్యంగా ఉండండి. దీనికి మన ఈ popular TV వాళ్ళకు కూడా నేను ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసినందుకు వాళ్ళకు కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. అట్లే మా ఫ్రెండ్ జావద్ అలీ కూడా ఈ విషయంలో ఆయన అన్ని రిస్క్ తీసుకుని ఒక సోషల్ సర్వీస్ లెక్క దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాడు కాబట్టి అతను కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you very much.
నా పేరు శ్రీనివాసరావు. సో తలసేమియా పిల్లలకి blood క్యాంపులు ఆర్గనైజ్ చేస్తూ ఉంటాం. తలసేమియా అంటే వాళ్ళ తలసేమియా సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏంటంటే వాళ్ళకి రెగ్యులర్గా blood ఎక్కిస్తూ ఉండాలి. అలాంటి పిల్లలు మన ఏపీ తెలంగాణలో 4000 మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళందరి కోసం Shivarampalli thalassemia sickle cell society ఒక ట్రస్ట్ ఉంది. సో నేషనల్ పోలీస్ అకాడమీ దగ్గరలో. సో అక్కడ ఒకసారి మీరు కూడా విజిట్ చేయొచ్చు. పిల్లలకు రోజు 100 ప్యాకెట్ల blood వరకు అవసరం ఉంటుంది. ఇలాంటి పిల్లల కోసం రక్తదానాలు చేసి ఈ పిల్లల్ని కాపాడవలసిందిగా కోరుచున్నాం. సో ఒక్కొక్కసారి రక్తం అందక చాలామంది పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు. సో ఇలాంటి పిల్లల కోసం మన యొక్క సంస్థకు వచ్చి తెలుసుకొని రక్తదానాలు అండ్ చేయవలసిందిగా కోరుచున్నాము. సో యాక్చువల్ నా బాబు కూడా తలసీమియా, ఇప్పటివరకు 400 సార్లు blood ఎక్కించాము. ఇలాంటి పిల్లలు పుట్టకుండా ఉండాలంటే తలసీమియా గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఇది ఒక జెనెటికల్ డిసీజ్. సో ఇలాంటి పిల్లలు ముందు ముందు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కోరుచున్నాను అనమాట. సో ఇంకా ఈ పిల్లలు ఈ Wheatgrass కూడా వాడడం మంచిది. సో Wheatgrass వాడడం వల్ల పిల్లలకి ఆ బాడీలో blood ఎక్కించడం వల్ల ఐరన్ ఫామ్ అయిపోతుంది. దాన్ని బాడీ నుంచి రిమూవ్ చేయడం కూడా రెడ్ సెల్స్ కూడా పెరుగుతూ ఉంటాయి. పిల్లల రక్తం ఇంప్రూవ్మెంట్ అవ్వకుండా ఉంటుంది. ఈ Wheatgrass వాడవలసిందిగా కోరుచున్నాము.
నా పేరు వెంకటరెడ్డి. నేను ఈ మణికొండ దగ్గర అల్కాపూర్ టౌన్షిప్లో ఉంటానండి. నేను గత 2 సంవత్సరాల నుంచి గోధుమ గడ్డి పెంచుతున్నాను.
నా దగ్గరికి నేచర్ క్యూర్ హాస్పిటల్ నుండి కూడా డాక్టర్ గారు కూడా రెఫర్ చేయడం జరుగుతుంది. ఇట్లా blood తక్కువ ఉన్న వాళ్ళు కూడా తీసుకుంటారు. అసలు యాక్చువల్గా ఏంది, ఎందుకు పెంచాలనే ఆలోచన వచ్చింది అని అంటే, నాకు కూడా కొంచెము blood తక్కువ ఉన్నది అని చెప్పి అని ఉండరు. ఈ గోధుమ గడ్డి ద్వారా ఇంప్రూవ్ అవుతుందని తెలుసుకొని నేను గోధుమ గడ్డి పెంచి వాడటం జరిగింది. నాకు చాలా మంచిగా అయింది కాబట్టి ఇది ఒక 10 మందికి కూడా ఉపయోగపడుతుంది అనే ఆలోచనతోటి నేను చేయటం జరిగింది. నా దగ్గరను కూడా చాలామంది తీసుకుపోతుంటారు, వాళ్ళకు కూడా చాలా హెల్ప్ఫుల్ అయింది. సరే, నన్ను ఒక నెల 2 నెలలు వాడితే సరిపోతుంది అన్నారు. సరిపోతుంది అన్నా కూడా ఇది గోధుమ గడ్డి జ్యూస్ అనేది సర్వరోగ నివారణ అని తెలుసుకోవడం జరిగింది. అది అట్లనే నేను కంటిన్యూ చేస్తున్నాను.